Visakhapatnam Rishikonda సముద్ర తీరంలో విద్యార్థులు గల్లంతయ్యారు. విశాఖకు చెందిన నలుగురు పదవ తరగతి విద్యార్థులు ఎండాడ సమీపంలోని సాయి ప్రియా గార్డెన్స్ వెనుక సముద్రంలో ఈతకు దిగారు. అలల తాకిడికి ఇద్దరు కొట్టుకుపోగా మరో ఇద్దరు సురక్షితంగా బయటికి వచ్చారు. ఇక గల్లంతైన వారు సంజయ్, సాయిగా గుర్తించారు. చీకటి సమయం కావడంతో నిన్న రాత్రి గాలింపు చర్యలు నిలిపివేయగా ఉదయం నుంచి మళ్లీ సహాయక చర్యలు చేపట్టారు. ఈ అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. Chandrasekhar.
దీపిక, చూసుకుంటే విశాఖ సముద్ర తీరంలో ఎప్పటికప్పుడే అలల ఉధృతికి లోపలికి వెళ్లి చాలా మంది కూడా ప్రాణాలు కోల్పోతున్నటువంటి ఘటనలు ఎప్పటికప్పుడే కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఏదైతే నిన్న సాయంత్రం చూసుకుంటే విశాఖ రుషికొండ తీరంలో నలుగురు పదవ తరగతి విద్యార్థులైతే ఈత సరదా కోసం సముద్రానికి అయితే వచ్చారు. సముద్ర తీరంలో వారు స్నానం చేస్తున్నటువంటి సమయంలో అలల ఉధృతి ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో నలుగురు కూడా లోపలికి కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితి కనిపించింది. వెంటనే అక్కడ ఉన్నటువంటి ఆ లైఫ్ గార్డ్స్, మెరైన్ పోలీసులు కూడా ఆ తక్షణమే స్పందించారు. అయితే ఇద్దరు యువకులు మాత్రం సురక్షితంగా ఒడ్డుకు తీసుకుని రాగలిగారు. మరో ఇద్దరు యువకులు మాత్రం ఆ అలల ఉధృతి చాలా ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో లోపలికైతే వెళ్ళిపోయినటువంటి పరిస్థితి కనిపించింది. అయితే నిన్న రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా గాలి ఏదైతే ఆ లోపలికి వెళ్ళిపోయినటువంటి ఆచూకీ లేనటువంటి ఇద్దరు యువకులు గాలింపునైతే చాలా ముమ్మరంగానే చేపట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇద్దరి ఆచూకీ కోసం ఎంత ప్రయత్నాలు చేసినప్పుడు కూడా పూర్తిగా చీకటిమయం కావడంతో గాలింపు చర్యలు అయితే నిన్న నిలిపివేశారు. అయితే ఈ రోజు ఉదయం ఆరు గంటల నుంచి కూడా ఎవరైతే ఇద్దరు యువకులు ఆ లోపలికి వెళ్ళిపోయారో ఆ లోపలికి వెళ్ళిపోయినటువంటి ఇద్దరు యువకుల కోసం అయితే పూర్తిగా గాలింపు చర్యలు అయితే ముమ్మరం చేశారు. ఒకవైపు చూసుకుంటే ఏపీఎస్డీఆర్ఎఫ్ బృందాలతో పాటు మరోవైపు లైఫ్ గార్డ్స్, ఇంకోవైపు ఆ మెరైన్ పోలీసులు కూడా విరిగా కూడా గాలింపు చర్యలు అయితే చేపడుతున్నారు. అయితే ఈ రోజు పూర్తిగా కూడా గాలింపు చర్యలు కొనసాగేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావం ఏదైతే ఉందో దీని ప్రభావంతో సముద్రంలో అలలు మరింత ఎక్కువగా కనిపిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో నిన్న సాయంత్రం గాలింపు చర్యలు అయితే పూర్తిగా చేపట్టలేనట్లుగా తెలిసింది. అయితే ఏదైతే లోపలికి వెళ్ళిపోయినటువంటి ఇద్దరు యువకులు ఎవరైతే ఉన్నారో గల్లంతైన ఇద్దరు యువకులు కూడా ఒకరు సంజయ్, ఇంకొకరు సాయిగా తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే నలుగురు స్నేహితులు కూడా నిన్న సాయంత్రం అయితే విశాఖ సాగర్ తీరానికి వచ్చారు. విశాఖ సాగర్ తీరం వద్ద ఉన్నటువంటి ఏదైతే ఎండాడ దగ్గర ఉన్నటువంటి సాయిప్రియ రెసిడెన్స్ ఏదైతే ఉందో దాని వెనకాతలకు వెళ్లి స్నానం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఒక్కసారిగా కూడా పెద్ద కెరటం రావడంతో ఈ కెరటాలతో నలుగురు కూడా లోపలికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇద్దరిని సురక్షితంగా తీసుకువచ్చినప్పటికీ మరో ఇద్దరు ఆచూకీ మాత్రం ఎప్పటికీ కూడా ఇంకా లభ్యం కాలేదు. పూర్తిగా కూడా గాలింపు చర్యలు చేపడుతున్నారు. మరోవైపు తీసుకుంటే ఇండియన్ నేవీకి సంబంధించినటువంటి వారి సహాయం కూడా కోరినట్టుగా తెలుస్తుంది. ఆ హెలికాప్టర్ తో కూడా గాలింపు చర్యలు చేపడుతున్నారు. Deepika.
Right, thank you Chandrasekhar.